ఇప్పటి వరకు సేకరించిన కరణకమ్మలు intiperlu, gotralu. అంగర ఆత్రేయ gotram, అంగర కాశ్యప gotram, అంగర వాసిష్ఠ gotram, అంపాడ హరిత gotram, అంపాడ శ్రీవత్స gotram, అంపారాయణి అగస్త్య gotram, అంపేరాయణి అగస్త్య gotram, అంబారాయణి అగస్త్య gotram, అక్కనపల్లి భారద్వాజ gotram, అక్కినపల్లి భారద్వాజ gotram, అక్కిపూడి భారద్వాజ gotram, అక్కిరాజు అగస్త్య gotram, అక్షయ శ్రీవత్స gotram, అట్లూరి కాశ్యప gotram, అద్దంకి భారద్వాజ gotram, అవధానం వాసిష్ఠ gotram, అవధానం వశిష్ఠ gotram, ఆమంచి హరిత gotram, ఆరే కాశ్యప gotram, ఇంద్రకంటి కౌండిన్య gotram, ఇంద్రకంటి కాశ్యప gotram, ఇంద్రకంటి శ్రీవత్స gotram, ఇర్లపల్లి కాశ్యప gotram, ఇర్వెంటి కాశ్యప gotram, ఇరుకంటి వాధూల gotram, ఇరుగంటి కాశ్యప gotram, ఇరువెంట కాశ్యప gotram, ఇరువెంటి కాశ్యప gotram, ఇల్లిందల విశ్వామిత్ర gotram, ఇల్లిందల వాధూల gotram, ఈశ్వరభోట్ల కాశ్యప gotram, ఉప్పల కౌశిక gotram, ఉప్పు వాసిష్ఠ gotram, ఉప్పు కౌశిక gotram, ఉప్పుల వాసిష్ఠ gotram, ఉప్పుల కౌశిక gotram, ఉమ్మెత్తాల వాసిష్ఠ gotram, ఉమ్మెత్తాల వశిష్ఠ gotram, ఎదురుమూడి కాశ్యప gotram, యనమలపల్లి హరిత gotram, ఎల్లాప్రగడ ఆత్రేయ gotram, ఒనేలు భారద్వాజ gotram, ఓగేలు భారద్వాజ gotram, కొండపల్లి కౌత్స gotram, కొండిపల్లి కౌశిక gotram, కొండిపల్లి కౌత్స gotram, కంతేరు భారద్వాజ gotram, కొత్తిమీరి ఆత్రేయ gotram, కలబగిరి విశ్వామిత్ర gotram, కలబరిగి విశ్వామిత్ర gotram, కలబరిగే విశ్వామిత్ర gotram, కళ్ళేపల్లి భారద్వాజ gotram, కేసర శ్రీవత్స gotram, కేసర భారద్వాజ gotram, కేసర విశ్వామిత్ర gotram, కాసులనాటి విశ్వామిత్ర gotram, కాసులనాటి కామకాయన gotram. గంటిమహాత్ముని వాధూల gotram. గంటిమహాపాత్రుని వాధూల gotram. గజవల్లి గౌతమ gotram. గొట్టుముక్కల భారద్వాజ gotram. గొట్టుముక్కల శ్రీవత్స gotram. గడియాల విశ్వామిత్ర gotram. గడియాలి విశ్వామిత్ర gotram. గడిసాసల వశిష్ఠ gotram. గడిసాసల వాసిష్ఠ gotram. గోవిందు ఆత్రేయ gotram. ఘంటల కాశ్యప gotram. ఘటియారం విశ్వామిత్ర gotram. ఘడిసాసల వశిష్ఠ gotram. ఘడిసాసల వాసిష్ఠ gotram. చింతపల్లి లోహిత gotram. చుండి కాణ్వ gotram. చుండి కామకాయన gotram. చుండి విశ్వామిత్ర gotram. జిడిగంటి కాశ్యప gotram. జీడిగంటి కాశ్యప gotram. జీడిగుంట కాశ్యప gotram. డేరం కామకాయన gotram. డేరం విశ్వామిత్ర gotram. డేరము కామకాయన gotram. తాటికొండ కాశ్యప gotram. తాటికొండ కామకాయన gotram. తాటికొండ భారద్వాజ gotram. తాటికొండ విశ్వామిత్ర gotram. తుంగకుర్తి విశ్వామిత్ర gotram. దీరుఖాన పూతిమాష gotram. దీరుఖాన పూతిమాష gotram. దీరుఖాను పూతిమాష gotram. దేవులపల్లి కౌశిక gotram. నింద్రగంటి కాశ్యప gotram. నింద్రగంటి శ్రీవత్స gotram. నిద్రగంటి శ్రీవత్స gotram. నిద్రగంటి కాశ్యప gotram. నాభి భారద్వాజ gotram. నెమ్మాని శ్రీవత్స gotram. నూకల వశిష్ఠ gotram. నూకూరి వశిష్ఠ gotram. పానుకుమాండు జామదగ్న్య gotram. పొనుకుమాండు జమదగ్ని gotram. పాతవిల్లి విశ్వామిత్ర gotram. పానుగంటి శ్రీవత్స gotram. పానుగంటి ఆత్రేయ gotram. పానుగంటి జామదగ్న్య gotram. పానుగంటి జమదగ్ని gotram. పీరుఖానా జమదగ్ని gotram. పేరుఖానా జామదగ్న్య gotram. పేరుఖానా జామదగ్న్య gotram. పోలేపల్లి విశ్వామిత్ర gotram. పోలేపల్లి కామకాయన gotram. ఫీరుఖానా జమదగ్ని gotram. బొగ్గరపు కాశ్యప gotram. బొగ్గవరపు కాశ్యప gotram. బేతంపూడి శాండిల్య gotram. బేతపూడి శాండిల్య gotram. బ్రహ్మేశ్వరపు ఆత్రేయ gotram. భవానీ విశ్వామిత్ర gotram. భవానీ కాశ్యప gotram. భవానీ కామకాయన gotram. మంతపూడి వశిష్ఠ gotram. మంతపూడి గౌతమ gotram. మంతపూడి వాసిష్ఠ gotram. మేడవరపు విశ్వామిత్ర gotram. మేడవరపు కామకాయన gotram. మత్స్యగంటి కాశ్యప gotram. మద్దిరాల హరిత gotram. మద్దాల హరిత gotram. మాధవభట్ల కాశ్యప gotram. మాబా కౌశిక gotram. మాబాల కౌశిక gotram. మారాభొట్ల కాశ్యప gotram. మేరువరపు విశ్వామిత్ర gotram. మలకపట్టం విశ్వామిత్ర gotram. మలకపట్టం కామకాయన gotram. మలకపట్నపు విశ్వామిత్ర gotram. మలకపట్నపు కామకాయన gotram. మొసలికంటి హరిత gotram. మున్నంగి హరిత gotram. యనుములపల్లి కాశ్యప gotram. ఇరివెంటి కాశ్యప gotram. రేగల భారద్వాజ gotram. రేచవరం జమదగ్ని gotram. రేచవరం జామదగ్న్య gotram. రెడ్డిగంటి జమదగ్ని gotram. రెడ్డిగంటి జామదగ్న్య gotram. రెడ్డిగంటి భారద్వాజ gotram. రేణి భారద్వాజ gotram. రామధామ కాశ్యప gotram. ఓడేలి భారద్వాజ gotram. ఓడేలు భారద్వాజ gotram. వేము కాశ్యప gotram. వారణాసి శ్రీవత్స gotram. వారణాసి శాలంకాయన gotram. వెలగవేటి కాశ్యప gotram. శాంతమారి గౌతమ gotram. శ్రీరామకవచం కామకాయన gotram. శ్రీరామకవచం విశ్వామిత్ర gotram. సిక్కం భారద్వాజ gotram. సిక్కం విశ్వామిత్ర gotram. సిక్కము భారద్వాజ gotram. సిక్కము విశ్వామిత్ర gotram. సత్యవాడ వశిష్ఠ gotram. సత్యవాడ వాసిష్ఠ gotram. సాతవిల్లి విశ్వామిత్ర gotram. సేనాధిపతుల భారద్వాజ gotram. సేనాపతి భారద్వాజ gotram. సేనాపతుల భారద్వాజ gotram. సబ్నీసు శ్రీవత్స gotram. సబ్నీసు భారద్వాజ gotram. శబరి భారద్వాజ gotram. శబరి కపిల gotram. శబరి స్వతంత్ర కపి gotram. సామంచి స్వతంత్ర కపి gotram. సామంచి కపిల gotram. సోమయాజుల వాసిష్ఠ gotram. సోమయాజుల కపిల gotram. సోమయాజుల కపి gotram, సోమయాజుల వశిష్ఠ gotram, సురభి శ్రీవత్స gotram, సూకుల వాసిష్ఠ gotram, సూకూరి వాసిష్ఠ gotram, సూకూరు వాసిష్ఠ gotram, సూరిసోమయాజుల కపిల gotram, సూరిసోమయాజుల కపి gotram, హెజీబు జమదగ్ని gotram, హెజీబు జామదగ్న్య gotram, హెజీబులు కాశ్యప gotram, హెజీబులు జామదగ్న్య gotram, హెజీలు కాశ్యప gotram.